అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక ఏ పథకం ద్వారా ఈ యొక్క 18,000 రూపాయలను అందించబోతున్నారు? ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించడం జరిగింది. ఇక మనకు ఈ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి మహిళలకు అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఏ మహిళలకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది అంటే ఏ కులాల వారికి ఈ యొక్క పథకం ఇస్తారు, లేకపోతే ఏ అర్హతలు ఉండాలి, ఇంకా మనకు మహిళలు ఏం చేస్తే ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధి చేకూరుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అప్లై చేసుకుంటే ఎప్పుడు ఈ పథకం అనేది అమలవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ అడుక్కునేదే, తప్పకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ లైక్ బటన్ పైన నొక్కితే చాలు, ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కితే చాలు లైక్ అయిపోతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉండాలి అని మీరు అనుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను తీసుకురావడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇక మహిళల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని, ఇక మహిళలు ఆర్థికంగా బలపడితే రాష్ట్రం కూడా ఆర్థికంగా బాగుంటుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటనలు అయితే చేశారన్నమాట. ఇక మహిళల కోసమే ప్రత్యేకంగా ఆయన రూపొందించినటువంటి సూపర్ 6 పథకాల్లో మహిళలకు ఉపయోగపడేటువంటి పథకాలను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం కానీ, 3 సిలిండర్ల ఉచితంగా 3 సిలిండర్లు కానీ, ఈ యొక్క అలా కొన్ని పథకాలను అయితే మహిళల కోసమే ప్రత్యేకంగా తీసుకొచ్చారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసి ఈ యొక్క అన్ని పథకాల ద్వారా, డ్వాక్రా సంఘాల ద్వారా, డ్వాక్రా రుణాల ద్వారా, వీటన్నిటి ద్వారా మహిళలను ఆర్థికంగా ప్రయోజకులను చేస్తే రాష్ట్రం కూడా ఆర్థికంగా ముందంజలో ఉంటుందనే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించడం జరిగింది. ఇక ఈ యొక్క పథకాన్ని ఎలా అమలు చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు అర్హులు, వీళ్ళని అర్హులుగా ఎలా గుర్తించాలి, ఇక ఏ ఏ పత్రాలతో అంటే ఏ ఏ జిరాక్సులతో ఏ ఏ ప్రూఫ్లతో వీళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాల గురించి అధికారులతో ఆరా తీయడం జరిగింది. ఇక అధికారులను ఈ పథకానికి సంబంధించి కసరత్తులు చేయమని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఈ యొక్క పథకం ఎవరికి వర్తిస్తుంది, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, అంటే ఏ ఏ జిరాక్సులు కావాలి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి, ఏ ఏ జిరాక్సులు కావాలి అనే వివరాలు కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వెనుకబడినటువంటి పేద మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందే ప్రకటించడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. ఇక ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఒక్క మహిళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎంతమంది మహిళలు ఉన్నా కూడా రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్క మహిళకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఖచ్చితంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఈ 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగి ఉన్నటువంటి మహిళలు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆయన రివ్యూ అయితే చేయడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 18 నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించేందుకు అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఈ నెల 20వ తారీఖు పైన ఏదైనా నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త విధి విధానాలు ఏంటి, ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనే విషయాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం వెల్లడించనుందని కూడా సమాచారం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరూ కూడా మీ యొక్క రేషన్ కార్డు కానీ, Aadhaar card, bank account, phone number ఇవన్నీ కూడా మీరు ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఆయన కనుక అధికారిక ప్రకటన చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా మనకు దాదాపు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ప్రతి నెల 1500 రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. ఇక ప్రతి నెల 1500 రూపాయల బదులు సంవత్సరంలో, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను మీకు, సంవత్సరానికి 18,000 రూపాయలను ఇస్తే బాగుంటుందని కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు కాకుండా సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలను విడుదల చేసేందుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రేషన్ కార్డులో ఖచ్చితంగా ఉన్నటువంటి నమోదైనటువంటి మహిళకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైనా సరే ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాలు కనుక దాటుంటే దయచేసి మీ ఆధార్ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకొని పెట్టుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కు NPCI link అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతుంది. అలాగే గతంలో మనం చూసాము, ఖచ్చితంగా పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుందని చాలామంది చెప్పారు. అప్పట్లో చాలామంది పోస్టాఫీస్ అకౌంట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అలాంటి రూల్ ఏమీ లేదు. ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా, పోస్టాఫీస్ అకౌంట్ ఉన్నా, ఏ అకౌంట్ ఉన్నా కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా కొత్త అకౌంట్ అనేది చేయాల్సిన అవసరం లేదని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.